హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి ఒక luxury and gated community venture గురించి అయితే మీకు పరిచయం పోతున్నాను అండి. ఈ వీడియోని మనం అంతకుముందు కూడా ఒకసారి మనం పోస్ట్ చేయడం జరిగింది, ఇప్పుడు మళ్ళీ మనం పోస్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్, దీనిలో ఉన్నటువంటి బెనిఫిట్స్ మన త్రూఅవుట్ ఏపీలో కూడా ఎక్కడ ఇలాంటి వెంచర్ అయితే లేదండి. ఇది మనం నెంబర్ వన్ వెంచర్ అనేది చెప్పచ్చు. ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన చూస్తాను. రోడ్స్ అన్నీ మీరు చూస్తున్నారుగా, ఇవి వచ్చేసి మనకు సిక్స్టీ ఫీట్ రోడ్స్ అండి. మెయిన్ రోడ్ వచ్చేసి మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సైడ్ రోడ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది నేషనల్ హైవేకి దగ్గరలో, అంటే ఈ నెల్లూరులోని నేషనల్ హైవేకి దగ్గరలో ఈనాడు ఆఫీస్కి అతి దగ్గరలో మనకి ఈ వెంచర్ అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఒక రేంజ్లో అయితే ఉంటాయండి. మనకు రోడ్డు చుట్టూ కూడాను మనుషులు నడిచేదానికి ఒక ఫుట్పాత్ కూడా మనకి ఇచ్చినారండి. అదేవిధంగా స్ట్రీట్ లైట్ కావచ్చు, కరెంట్ పోల్ కావచ్చు, కరెంట్ కావచ్చు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు వాటర్ కావచ్చు, ఈ విధంగా ప్రతి ఫెసిలిటీ కూడా మనకైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారుగా, ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. వాటర్ ట్యాంక్ కూడా మనకి ఇక్కడ ఇచ్చినారు. ప్రతి ప్లాట్కి కూడాను ఇండిపెండెంట్ ఇండివిజువల్గా ఒక వాటర్ కనెక్షన్ పైప్ లైన్ కూడా అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ ప్రతి ప్లాట్కి కూడాను ప్లాంటేషన్ కూడా కంపల్సరీగా ప్రతి ప్లాట్ ప్రతి ప్లాట్ ముందు కూడాను మనకు ప్లాంటేషన్ కూడా చేస్తున్నారు. దాంతోపాటుగా మనకు ఈ వెంచర్ మొత్తం కూడా మనకు ఒక ఇరవై నుంచి ఒక ముప్పై విల్లాల వరకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. అంతా డూప్లెక్స్ ఇల్లులు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. వాటి మధ్యలో మనకి ప్లాట్స్ అనేటివి సేల్కి వచ్చినాయండి. ఇప్పుడు మనకి ఫేజ్ వన్లో కూడా కొన్ని ప్లాట్స్ అయితే వచ్చున్నాయి. అదేవిధంగా ఫేజ్ త్రీలో ఫేజ్ టూలో కూడా మనకి కొన్ని ప్లాట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి ప్రైస్ రేంజ్ విషయానికి వస్తే ఫేజ్ వన్లో వచ్చేసి మనకు వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అయితే చెప్తున్నారండి. అదేవిధంగా ఫేజ్ టూ ఫేజ్ త్రీ అయితే మనకు వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు. అంటే ఫార్టీ థౌజండ్ అనేది వేరియేషన్ అయితే మనకు ఉందండి ఇక్కడ. ఎందుకంటే మీరు వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి సౌకర్యాలని మీరు చెక్ చేసిన తర్వాత తీసుకునేందుకైతే ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ, అదేవిధంగా same time NUDA and RERA approved కలిగినటువంటి ఒక బెస్ట్ వెంచర్ అనేది చెప్పచ్చండి. ఇలాంటి వెంచరు మన నెల్లూరులోనే లేదండి ప్రజెంట్. అదేవిధంగా చెప్పాలనుకుంటే మన త్రూఅవుట్ ఏపీలోనే లేదని చెప్పుకోవచ్చండి. అలాంటి డెవలప్మెంట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు విల్లా కావాలన్నా సరే ఉన్నాయి, అదేవిధంగా ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా సరే రెండు కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్లాట్స్ అయితే తక్కువ ఉన్నాయి. ఓవరాల్గా వెంచర్ మొత్తం వెంచర్ మొత్తం వచ్చేసి అరవై ఎకరాల వెంచర్ అండి. ఇది మొత్తం కూడాను సిక్స్టీ ఏకర్స్లో ఉన్నటువంటి వెంచర్ అన్నమాట. దీనిలో మనకి ఒక ఎయిటీ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి.
ఎవరన్నా తీసుకోదలిచిన వాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా కావచ్చు, లేకపోతే మీరు ఇల్లు కట్టుకోవడం కోసం కావచ్చు, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు తీసుకునేందుకైతే ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి డెవలప్మెంట్స్తో ఉన్నటువంటి ప్లాట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయండి ఎక్కడ చూసినా సరే. అట్లాంటి దాన్ని అట్లాంటి అవకాశాన్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా మీరు ఓపెన్ ప్లాట్ అనేది బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇట్లాంటి దగ్గర మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ యొక్క ఫ్యూచర్ డెవలప్మెంట్ కావచ్చు, మీ యొక్క ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ యొక్క వాల్యూ కావచ్చు, రెండు మూడింతలు అయ్యేదానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకోసం వీలైనంత వరకు ఫస్ట్ విజిట్ చేయండి. వెంచర్ అంతా కూడా ఒకసారి క్లియర్గా చూసేదానికైతే ట్రై చేయండి. ఇక్కడ దాచిపెట్టి చెప్పేదానికైతే ఏం లేదు, మొత్తం కూడాను మీ మీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది వెంచర్ యొక్క డెవలప్మెంట్ మొత్తం కూడాను. ఓకేనా? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ వచ్చేసి మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చినారండి. కరెంట్ చూస్తున్నారు, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ చూస్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు సెక్యూరిటీ ఫెసిలిటీ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్తో మనకి ఈ వెంచర్ అయితే మనకు ఉండడం జరిగిందండి. చాలా బాగుంటుంది వెంచర్ అంతా కూడాను. ఓకేనా? ఈ వెంచర్కి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్కి కాల్ చేసినా సరే మీకు డౌట్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే చెప్పినట్టయితే మీకు మన ఆఫీస్ ఇక్కడ వచ్చేసి మినీ బైపాస్లో ఉంటుందండి. అక్కడి నుంచి మీకు వెహికల్ అరేంజ్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం అందరూ లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళందరూ కూడా షేర్ చేసాను ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకునేది ట్రై చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.